కుక్కర్లో chicken biryani చాలా ఈజీగా టేస్టీగా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన as it is method follow అవ్వండి. చికెన్ అయితే చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉప్పు కారం బాగా పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ చెప్తాను.
హాఫ్ కిలో చికెన్ బాగా వాష్ చేసుకొని, 2 టైమ్స్ వాష్ చేసుకొని, సాల్ట్ అండ్ టర్మరిక్ వేసి వాష్ చేసిన తర్వాత, 4 టైమ్స్ వాష్ చేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, సాల్ట్ సరిపోకపోతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా యాడ్ చేస్తే మళ్ళీ తినడానికి కష్టమవుతుంది. కర్డ్ మీ దగ్గర ఉంటే మీరు చేసిన కర్డ్ అయినా వేయచ్చు. నేనైతే పాకెట్ పెరుగు వేస్తున్నా. ఇది వేయడం వల్ల కొంచెం సాఫ్ట్గా ముక్కలు బాగుంటుంది. గరం మసాలా కూడా ఇది నేనే చేశాను. చాలా ఫ్రెష్గా ఉంది. లేదా బాటిల్ క్యాప్ ఓపెన్ చేయగానే ఫ్లేవర్ చాలా బాగుంది. ఈరోజే చేశాను చూడండి, ఒక్క స్పూన్ తీసాను దీంతో. గరం మసాలా, టర్మరిక్ వేసి కడిగాను. ప్లస్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ లాగా పసుపు యాడ్ చేస్తున్నా. హాఫ్ లెమన్, దీంతో సీడ్స్ ఏం లేవు అందుకని ఇలా పిండేస్తున్నా నేను. సీడ్స్ ఉంటే సీడ్స్ తీసేసి లెమన్ జ్యూస్ పిండేసేయండి. కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని వేస్తున్నా. 2 పచ్చిమిర్చి, పెద్ద పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నా. సో ఇప్పుడు దీన్ని బాగా మ్యారినేట్ చేయాలి, బాగా కలపాలి. కలిపితే మ్యారినేట్ అవుతుంది అనమాట. సో ఇది మీకు టైం ఉంటే 1 అవర్ బిఫోర్ ఇలా మ్యారినేట్ చేసుకున్నా సరిపోతుంది. లేదు టైం లేదు అంటే కొంచెం ఉప్పు కారం సరిగా పట్టదన్నమాట. నేను అందుకనే మార్నింగ్ biryani చేయడానికి ఇప్పుడే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. సో ఇంకా బాగా మ్యారినేట్ అవుతుంది అనమాట. ఉప్పు కారం బాగా పడుతుంది. బిర్యానీలో పీసు చప్పగా లేకుండా మంచిగా ఉంటుంది. కొంచెం జ్యూసీగా ఉప్పు కారం బాగా పట్టి మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ ఎమ్మి ఎమ్మిగా రావాలంటే నేనైతే ఓవర్ నైట్ డీప్లో పెట్టేస్తున్నాను. మార్నింగ్ మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇలా క్లోజ్ చేసి డీప్లో పెట్టేస్తున్నా.
మార్నింగ్ లేవగానే డీప్లో నుంచి తీసాను. చూసారా ఇలా గడ్డ కట్టింది. సో దీని కాసేపు అలా బయట ఆరనివ్వాలి. నార్మల్ రైస్ నేను 2 గ్లాస్ తీసుకుంటున్నాను. 4-5 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఇలా వాటర్ క్లీన్గా వచ్చేదాకా వాష్ చేశాను. ఇలా ఒక 1 అవర్ నానబెడితే మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. స్టవ్ మీద ఇప్పుడు ఒక కుక్కర్ పెడుతున్నాం. కుక్కర్లో biryani చేస్తున్నాం. కుక్కర్లో చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది, పాత్రలో చేస్తే కొంచెం టైం పడుతుంది. ఇది చాలా ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం వంట ట్రై చేసిన వాళ్ళు కానీ కొంచెం ఈజీగా చేయొచ్చు. సో అందుకని నేను త్వరగా అవుతుంది కానీ కుక్కర్లో చేస్తున్నా. కుక్కర్లో చేస్తేనే కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట. కుక్కర్లో వాటర్ అంతా డ్రై అయ్యాక ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆనియన్స్ మనకి కొంచెం బ్రౌన్ ఆనియన్స్, ఇదో ఈ మసాలాస్ మొత్తం నేను వేసుకుంటున్నా స్టార్టింగే. ఇది వచ్చి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. లేదు అంటే కొంచెం అది మాడు స్మెల్ వచ్చేస్తుంది, ఫ్లేవర్ బాగుండదు. సిమ్లో పెట్టుకొని చేయండి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ యాడ్ చేస్తున్నా. ఈ ఆనియన్స్ వచ్చి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో రావాలి. సో ఈ ఆనియన్ వేసినప్పుడు మీరు కావాలంటే హైలో పెట్టచ్చు. ఎందుకు అంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వదు, సిమ్లో పెడితే చాలా టైం పడుతుంది. అందుకని ఇంకా ఆనియన్స్ వేసినప్పుడు అవి మసాలాస్ ఏమి మాడిపోవు. అందుకని ఆనియన్స్ వేసాక హైలో పెట్టుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకోవచ్చు. అది బ్రౌన్ ఆనియన్ రావాలి. బ్రౌన్ ఆనియన్ వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండండి అప్పుడప్పుడు. ఇది త్వరగా కలర్ మారాలి అంటే మనం కొంచెంగా ఇది త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. అలాగే దీంతోపాటు కొంచెం పసుపు, ఆల్రెడీ మనం పసుపు యాడ్ చేసాము. సో అందుకని కొంచెం తక్కువగా పసుపు యాడ్ చేసుకుంటే ఈ ఆనియన్స్ త్వరగా బ్రౌన్ కలర్లో వస్తుంది అనమాట. హైలో పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఓకేనా? కొంతమంది జింజర్ గార్లిక్ పేస్ట్ మ్యారినేట్ చేసినప్పుడే చేస్తారు, కానీ నేను అలా చేయను. కొంచెం పచ్చి స్మెల్ వస్తుందని నేను అప్పుడు మ్యారినేట్లో వేయలేదనమాట జింజర్ గార్లిక్ పేస్ట్. సో కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం పుదీనా, కొంచెం మిర్చి ఇప్పుడు అంతా యాడ్ చేసుకున్నాను. అప్పుడు కూడా వేసాను కాబట్టి ఇప్పుడు తక్కువ తక్కువ వేసాను. మ్యారినేట్లో వేసాను కాబట్టి తక్కువ తక్కువ యాడ్ చేస్తున్నాను.
ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంది కాబట్టి కలపకుండా అలా వదిలేసామంటే కింద అడుగు మాడిపోతుంది. ఇది స్టీల్ కుక్కర్ అనమాట. సో కొంచెం హెల్తీగా ఉంటుందని స్టీల్ పాత్రలు వాడతాను నేను. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ నేనే చేసుకున్నా. కొంచెం నిలువ ఉంటుంది కదా అన్నట్టుగా కొంచెం పసుపు, ఆ తర్వాత సాల్ట్ వేసాను. అందుకే జింజర్ గార్లిక్ పేస్ట్ ఆ కలర్లో ఉంది. ఓకే, మీకు డౌట్ రావచ్చు, అందుకని నేనే క్లియర్గా చెప్పేస్తున్నాను. ఇది కొంచెం ఫ్లేమ్ లైట్గా తగ్గించుకొని ఈ పచ్చి స్మెల్ పోయేదాకా మనం ఫ్రై చేయాలి. పచ్చి స్మెల్ వస్తే మళ్ళీ biryani ఫ్లేవర్ రాదు, బాగుండదు అనమాట. సో నేను కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇలా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ ఇక్కడ యాడ్ చేస్తున్నా. సో ఇంకా కొంచెం ఇది చల్లగానే ఉంది, అయినా పర్లేదు, ఎందుకంటే మనకి టైం అయిపోతుంది. బాబు స్కూల్కి బాక్స్ కూడా పెట్టాలి. సో అందుకని ఇలా పొగలు వస్తుంది చూసారా. మనం ఒక 2 అవర్స్ బిఫోరు తీసి బయట పెడితే ఇలా పొగలు రాదు, అయినా ఏం పర్లేదు, ఏం అవ్వదు. అలా గడ్డలాగా ఉంది చూడండి. ఒక 2 అవర్స్ బిఫోర్ తీసుకుంటే ఇలా కరిగిపోయేది మంచిగా. సో నేను ఇప్పుడే తీసాను, ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ తీసాను. సో అది ఇంకా సరిగా అవ్వలేదన్నమాట. మనకు వచ్చే నష్టమేం లేదు, ఇక్కడ వేడి చేస్తే నార్మల్ అయిపోతుంది. ఇలా పొగలు రావడానికి రీజన్ అయితే అదే, చల్లగా ఉంది, ఇక్కడ చాలా వేడిగా ఉంది కదా, దాని గురించి అలా అవుతుంది. కొంచెంగా వాటర్ యాడ్ చేశాను. మనం అది ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఆ బౌల్లో కొంచెం మసాలాలు ఉంటే లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఈ పాత్ర మాడిపోతుంది, మరీ వాటర్ లేకుండా ఆయిల్ నేను చాలా తక్కువ ఆయిల్ వాడతాను. సో ఆయిల్ లేకుండా వాటర్ లేకుండా ఉంటే త్వరగా మాడిపోతుంది. అందుకని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేస్తున్నా. విజిల్ పెట్టుకుంటున్నాను. క్యాప్ పెట్టేటప్పుడు విజిల్ తీసేయాలి. క్యాప్ పెట్టిన తర్వాత విజిల్ యాడ్ చేసుకోవాలి. సో 2 విజిల్స్ వస్తే చాలు, చికెన్ బాయిల్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ రైస్తో పాటు ఉడుకుతుంది కదా, సో 2 విజిల్స్ సరిపోతుంది.
ఈ పక్కన ఒక స్టీల్ బౌల్లో 2 గ్లాస్ రైస్కి నేను 4 గ్లాస్ వాటర్ పెట్టాలి, నార్మల్ రైస్ కాబట్టి. సో ఒక half glass already chicken boil చేసుకోవడానికి ముందుగా వేసాం కాబట్టి 3.5 గ్లాస్ దీంతో వాటర్ వేసాను. ఈ గ్లాస్లోనే కొలుచుకున్నాను. మీరు ఏ గ్లాస్లో అయితే రైస్ పెట్టుకుంటారో అదే గ్లాస్లో వాటర్ తీసుకోండి, మెజర్మెంట్స్ అప్పుడే కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు ప్రెజర్ అంతా పోయింది. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఓ నైస్, బాగుంది. చికెన్ ఒక 90% దాకా బాయిల్ అయింది, చూస్తేనే తెలుస్తుంది.
సో కలిపి బాయిల్ అయిందా లేదా అనేసి చెక్ చేద్దాం. ఇప్పుడు చూడ్డానికైతే బాయిల్ అయినట్టే కనిపిస్తుంది. సో మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నా. ఇప్పుడే తీసాం కదా, సో చూడండి స్టవ్ వెలిగించగానే బాయిల్ అవుతుంది ఇంకా మంచిగా. సో ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం వాష్ చేసి నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని వాటర్ అంతా డ్రై చేసి దీంతో యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనము టేస్ట్ చూడాలి. ఇప్పుడు టేస్ట్ చూసి కొంచెం ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉంటే ఉప్పు కారం యాడ్ చేయాలి. పక్కనే బాయిల్ అయింది కదా వాటరు, బాయిల్ అయిన వాటరు ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ ప్రకారం వేసేసుకోవాలి దీంతో. ఓకే, గుర్తుంది కదా, నార్మల్ రైస్కి 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ యాడ్ చేయాలి. మనం ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ చికెన్కి యాడ్ చేసాం కాబట్టి 3.5 glass plus half glass total 4 glass అయింది. బాస్మతి రైస్కి అయితే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత టేస్ట్ చూస్తున్నా. నాకు కొంచెం ఉప్పు తక్కువైనా కొంచెం కారం తక్కువైనా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ టమోటోస్ కూడా నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. 1 విజిల్ పెడతాం కదా, సో ఆ 1 విజిల్ సరిపోతుంది, బాయిల్ అయిపోతుంది. మీరు కూడా ఈ టైంలో టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ కొంచెం మసాలాలు అన్నీ సరిపోయిందా లేదా మీరు ఆ వాటర్ టేస్ట్ చూస్తే సరిపోతుంది. సో ఏదైనా తక్కువ ఉంది అంటే మనం యాడ్ చేసుకోవడమే. నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, క్రిస్టల్ సాల్ట్ వేసాను. వాటర్ ఉంది కదా, క్రిస్టల్ సాల్ట్ వేస్తే త్వరగానే కరిగిపోతుంది. వాటర్ లేనప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇది వాటర్ ఉంది కాబట్టి నేను క్రిస్టల్ సాల్ట్ వేసాను. క్రిస్టల్ సాల్ట్ కొంచెం తక్కువ వేసినా ఎక్కువ అయిపోతుంది, అది మెజర్మెంట్ ప్రకారమే వేసుకోవాలి. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను అలా వేసేసాను. ఇప్పుడు కొంచెం నేను బటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం బటర్ యాడ్ చేస్తున్నా. ఇది బటర్ యాడ్ చేస్తే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువగా వస్తుంది అనమాట. చల్లారిపోయినా కూడా చాలా బాగుంటుంది, వేడి వేడిగా తిన్నా ఇంకా బాగుంటుంది, చల్లారిపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది తినడానికి బటర్ వేయడం వల్ల. సో నేను ఎప్పుడు వెజ్ biryani చేసినా నాన్ వెజ్ biryani వేసినా ఈ బటర్ అనేది యాడ్ చేశాను. సో టేస్ట్ చల్లారిపోయినా బాగుంటుంది అనమాట. సో అలాగే ఇది ఇంట్లో చేసిన గీ, కొన్న గీ కాదు, ఇంట్లో చేసిన గీ.
మీ దగ్గర వేరే ఆప్షన్ లేదు అంటే కొన్న గీ కూడా వేసుకోవచ్చు. ఆప్షన్ ఉన్నవాళ్ళు ఇంట్లో చేసిన గీ వేస్తే ఇంకా ఫ్లేవర్స్ కానీ టేస్ట్ కానీ వేరే లెవెల్లో ఉంటుంది. సో మొత్తం ఒకసారి అంతా కలిపేసుకున్నాం. తక్కువ ఎక్కువ ఏమేమి ఉందో చూసేసుకొని దాన్ని సరి చేసుకున్నాం ఈ స్టేజ్లోనే. సో కరెక్ట్గా ఉందా నాకు అన్నీ. సాల్ట్ తక్కువ ఉంది కాబట్టి యాడ్ చేసుకున్నాం కదా. సో స్పైసీ కరెక్ట్గా ఉంది, మసాలా కరెక్ట్గా ఉంది, అందుకని ఇంకేం వేయలేదు. మీకు ఎలా తక్కువ వస్తే గరం మసాలా అలా ఏమైనా యాడ్ చేసుకోవాలనిపిస్తే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసేయండి. ఇదైతే 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ 2 విజిల్ చికెన్ వచ్చింది, సో 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఓకే, క్లియర్ కదా.
విజిల్ పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ప్రెజర్ వస్తుందా లేదా అనేసి, అది చాలా ఇంపార్టెంట్. సో మనకు ఒక్క విజిల్ వస్తే సరిపోతుందని చెప్పాను కదా, ఒక్క విజిల్ వచ్చింది. ఒక 10 to 15 minutes అలా వదిలేసాను. ఇంకా ప్రెజర్ ఎక్కువ ఉంది, సో అయినా పర్లేదు, మనకు 10 to 15 minutes అయింది కాబట్టి బాయిల్ అయ్యి ఉంటుంది. ప్లస్ మనం రైస్ కూడా నానబెట్టుకున్నాం కదా, నానబెట్టకపోతే ఒక విజిల్కి బాయిల్ అవ్వదు, ప్రెజర్ ఆటోమేటిక్గా పోయినా కానీ. ఇది నానబెట్టాము, 1 విజిల్ వచ్చింది, సో బాయిల్ అయిపోతుందిలే. చూసారా, బాయిల్ అయింది మంచిగా. చికెన్ కూడా మంచిగా బాయిల్ అయింది, వాటర్ కూడా ఏమీ లేదు. చూసారా బాయిల్ అయిపోయింది. రైస్ ఎంత మెత్తగా బాయిల్ అయింది, అయినా కానీ మనకి పొడి పొడిలాడుతూనే ఉంటుంది, ఎందుకంటే ఇది నార్మల్ రైస్ కదా, అందుకని. కొంచెం లాస్ట్లో కొత్తిమీర, కొంచెం పుదీనా మిగిలింది ఇలా యాడ్ చేసేసుకొని కలుపుతున్నా.
చికెన్.
కొంతమంది అప్పుడు వాటర్లో వేయకపోతే ఈ టైంలో కూడా గీ యాడ్ చేసుకుంటారు. చూసారా చికెన్ ఎంత మంచిగా ఉడికిందో, టేస్ట్ ఆ ఫ్లేవరు చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వంట రానోళ్ళకి ఈ వీడియో పంపించి మంచిగా వంట చేయించుకొని తినండి. Thank you.